పిల్లలు చికెన్ పకోడీ చేశాను, చిల్లి చికెన్ చేశాను అని అంటే చిల్లి చికెన్ ఎట్లా చేస్తారో చూద్దామని చెప్పి చికెన్ తెచ్చినప్పుడు 4 ముక్కలు తీసి పక్కన పెట్టానండి. చిల్లీ అంటే పచ్చిమిరపకాయ కదండి, పచ్చిమిరపకాయ కానీ ఎండుమిరపకాయ కానీ. ఎండుమిరపకాయ కారం వేయకుండా పచ్చిమిరపకాయ కారంతో ఫ్రై చేశాను. దీన్ని చిల్లి చికెన్ అని నేను అనుకుంటున్నాను. ఆవగిచ్చేటప్పుడే పసుపు, ఉప్పుతో పాటు అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసేసి బాగా ఆవగిచ్చి పక్కన పెట్టేసి బాండీలో ఆయిల్ వేసి ఆవగిచ్చిన చికెన్ ముక్కలు వేసి బాగా కొంచెం ఫ్రై అయ్యాక మన గరం మసాలా, చికెన్ మసాలా పౌడర్ వేసేసి కొత్తిమీర జల్లేసేస్తే చిల్లి చికెన్ రెడీ అయిపోయిందండి. నేనైతే దీన్నే చిల్లి చికెన్ అనుకుంటున్నాను, కాదు ఇంకో ప్రాసెస్ ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. ఈ చిల్లి చికెన్ అయితే బాగుందండి, టేస్ట్ చక్కగా ఫ్రై అయ్యింది, కారం మరీ స్పైసీగా లేకుండా చక్కగా స్నాక్స్ లాగా తినటానికి బాగుంది.
ప్రేయసిని ఎదిరించి ఆ విజయలక్ష్మియే నాకు శాంతి కలిగిస్తుంది.
లైట్గా ఉల్లిపాయలు వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే బాగుందండి, చాలా బాగుంది.
మహేంద్ర!